Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని చౌడాలమ్మ దేవాలయం ఆవరణలో వైన్స్ ఉండడంతో పరిసర ప్రాంతాల ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని యాదవ సంఘం అధ్యక్షులు బంకపోచయ్య తెలిపారు. అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడి నుంచి వైన్స్ను మరో చోటికి మార్చాలని కోరారు. దేవాలయం ప్రాంతంలో మద్యం సేవిస్తున్నట్లు తెలిపారు. అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని వైన్స్ ఇక్కడి నుంచి తరలించాలని విజ్ఞప్తి చేశారు. సంఘం సభ్యులతో కలిసి ఆలయం వద్ద మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
దేవాలయం చౌడలమ్మ దేవాలయం ఎదురుగా వైనస్తుంది. గతంలో 2 సంవత్సరాల కింద మేము అప్పుడు అధికారులు అందరికీ చెప్పగలను, చెప్పి తీసేయాలంటే ఈ టైం మాకు ఈ 2 సంవత్సరాలు అయింది. గతంలో ఇక పెట్టమని ఎవరైతే యజమాని భూమి ఆ జాగా యజమాని చూస్తున్నాడు, వైనస్ చూస్తున్నారు. గతం మళ్ళీ ఇలానే పర్మిషన్ నేను రాత్రి సున్నాలు ఎత్తుంటే నేను ఎస్ఐకి ఇస్తున్న అధికారులు ఇవ్వరికి ఇచ్చినాం, సిపికి ఇచ్చినాం, అందరికి లెటర్ ఇచ్చినాం, పెట్టమన్నారు. ఇప్పుడు చూద్దా పెట్టాం, రాత్రి చూతా కలరేసు కలరేస్తే ఎస్ఐ చాపిండు అంతే మనది.
చౌడలమ్మ ఆలయం దగ్గర వైన్స్ ఉంది. ఇంతకుముందు గతంలో కూడా ఉంది, కానీ అప్పుడే మేము వద్దని చెప్తే 2 ఏళ్ళు అవకాశం ఏమని అన్నారు, ఇచ్చినాము. కానీ ఇప్పుడు పాత వైన్స్ పోయి కొత్త వైన్స్ వస్తుంది. అక్కడ తాగి మా ఆలయ ప్రాంతంలో వచ్చి అంత గలీజు చేయడం, మేము ఆడవాళ్ళు వస్తే బెదిరియడం, గుర్తు తెలియని వ్యక్తులు రావడం ఇదంతా జరుగుతుంది. కావున మాకు ఈ ఆలయ ప్రాంతంలో వైన్స్ తీసేయాలని కోరుతున్నాము. గవర్నమెంట్ ఏదైనా అధికారులు చర్య తీసుకొని ఇక్కడ నుంచి తీసేయాల్సిందిగా కోరుతున్నాం.